అందరికీ నమస్కారం. నా పేరు స్వర్ణ చిన్నరామిరెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడిని. ఇంకా అనేక సాహిత్య సాంఘిక సేవా కార్యక్రమాలతోటి ఈ మన పల్నాడు జిల్లా చేస్తున్నటువంటి సంస్థకి నేను కార్యదర్శి. ఆ సంస్థ పేరు శ్రీనాథ సాహితీ పరిషత్తు. ఇంకా గ్రంథాలయ ఉద్యమంలో కూడా మేము పల్నాడు జిల్లా గ్రంథాలయ అభివృద్ధి కమిటీని కూడా ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలని మీ ముందుకు ఇస్తూ మీ యొక్క ఆశీస్సులతోటి ప్రజల్లోకి విద్యార్థులతోటి ముందు ముందుకు వెళ్తున్నాము. ఈరోజు ఈ మీడియా ముందు ఒక చిన్న యొక్క విజ్ఞప్తితోటి నేను రావాల్సి వచ్చింది. అదేంటంటే, మన పల్నాడు జిల్లాలో చారిత్రక ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రఖ్యాతి వహించినటువంటి ఒక కళాశాల శ్రీ సుబ్బరాయ అండ్ నారాయణ కళాశాల. అది 1950వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 75 సంవత్సరాల పాటు 75 బ్యాచ్లు పూర్తయిపోయినాయి. ఆ కళాశాల ఎంతో చారిత్రక ప్రాధాన్యత వహించిన కళాశాల. ఇటువంటి కళాశాలకి ఇప్పుడు ఉన్నటువంటి కమిటీలు బాగానే పనిచేస్తున్నాయి, దాని గురించి మేమేమి మాట్లాడట్లేదు. ఈ కళాశాలలో మెంబర్గా ఉన్నటువంటి ఒక కుటుంబం గురించి మేము చిన్న విజ్ఞప్తి చేస్తున్నాము. శ్రీ బత్తుల వెంకట పేరయ్య గారు 1949వ సంవత్సరంలో ఆ కళాశాల యొక్క శిలాఫలకం అంటే శంకుస్థాపన చేసినప్పటి నుంచి ఆ కళాశాల మెంబర్గా కొనసాగుతున్నారు. ఆ రోజుల్లోనే ఒక రూపాయి ఘనం అని చెప్పుకునే రోజుల్లోనే వేల రూపాయల్ని ఆ కళాశాలకి ఆయన శ్రీ బత్తుల వెంకట పేరయ్య గారు మరి డొనేషన్స్ ఇచ్చారు. ఆయన ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చుకుంటా వాళ్ళ యొక్క ఉన్నటువంటి యాజమాన్యాన్ని సహకరిస్తూ ఆ కళాశాల యొక్క అభ్యున్నతికి తోడ్పడ్డారు. వారి అనంతరం వారి కుమారుడు శ్రీ బత్తుల వెంకటరత్నం గారు, వారు ఆ రోజుల్లోనే 1952 ఆ ప్రాంతాల్లోనే ఆయన బిఏ పాస్ అయ్యారు. వారి జర్నలిజంలో వారికి ప్రవేశం ఉంది, చారిత్రకమైన అంశాల్లో వారి ప్రవేశం ఉంది, అనేక సామాజిక కార్యక్రమాల్లో వారి ప్రవేశం ఉంది. ప్రతి మన పల్నాడు జిల్లాలో జరిగే ప్రతి ఒక్క ధార్మిక కార్యక్రమాల్లో వాళ్ళు బత్తుల వెంకటరత్నం గారు దాదాపు 40 సంవత్సరాల పాటు ఇన్వాల్వ్ అయ్యేవారు. ఇంకా వారి గురించి చెప్పాలంటే మనకి సమయం సరిపోదు. మరి ఇప్పటికీ కూడా వారు సాధారణమైనటువంటి జీవితాన్ని వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కొనసాగిస్తూ ఉన్నారు. ఒకదానికి ఆశ అనేది లేకుండా పరార్థమే పరావధిగా, పరులకు సేవ చేయడం పరావధిగా ఆ కుటుంబం నడుస్తూ ఉంది. ఆ కుటుంబ సభ్యులు అయినటువంటి వారి వారసత్వం వచ్చినటువంటి శ్రీ బత్తుల మురళి గారు వాళ్ళ తాతగారి యొక్క వారసత్వాన్ని, వాళ్ళ తండ్రి గారి యొక్క వారసత్వాన్ని అదేవిధంగా పుణికిపుచ్చుకొని మన పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో అనేక కార్యక్రమాల్లో వాళ్ళు కొనసాగిస్తున్నారు. మన కొత్తగా ఏర్పడిన జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారి కార్యాలయంలో మరి వారం వారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. రెడ్ క్రాస్ లో ఒక కీలకమైనటువంటి భూమికని వారు ప్రదర్శిస్తూ వచ్చారు. ఇంకా వాసవి అన్నదాన కమిటీలో ఒక కీలక పదవిలో ఉండి వారి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ప్రతి వారం, ప్రతి ఆదివారం కార్యక్రమాన్ని ఇసపాలెంలో జరిపిస్తూ ఉన్నారు. ఇంకా మాతోటైతే మేము చేస్తున్నటువంటి విద్యా కార్యక్రమాలకి తప్పనిసరిగా వారు వచ్చి వారి యొక్క సహకారాన్ని అందిస్తూ ఉంటారు. గ్రంథాలయ అభివృద్ధికి ఆయన తోడ్పడుతూ ఉన్నారు. గ్రంథాలయాల పాదయాత్రకి స్వయంగా ఆయన ప్రకాశం జిల్లా నుంచి విజయవాడ వరకు మాతో పాటు కాలినడకలోనే పాల్గొన్నాడు. అంటే ఆయనకి ఒక తృష్ణ ఉంది, ఈ సమాజానికి సేవ చేయాలి, మన పల్నాడు విద్యార్థులకు కానీ పేదలకు కానీ నేను అండగా నిలబడాలి అనే తృష్ణ ఆయన్ని నిద్రపోనీయకుండా పనిచేస్తూ ఉంది. దాన్ని మనం కూడా సహచరంగా ఉన్నటువంటి మేమందరం కూడా అది గ్రహిస్తూ ఉన్నాం. ఆయనకి మేమేమీ పెద్ద పెద్ద పదవులు ఇమ్మని మేమేమి అడగట్లేదు. ప్రస్తుతం ఆ మన సొసైటీలో, ఆ కళాశాల యొక్క సొసైటీలో పాలక వర్గంలో ఒక పోస్టు ఖాళీగా ఉందని మా దృష్టికి వచ్చింది. అది వైస్ ప్రెసిడెంట్ పోస్టు. ఇన్ని సంవత్సరాల పాటు, 75 సంవత్సరాల పాటు మెంబర్గా ఉన్నటువంటి వారికి కొంచెం పదోన్నతి కల్పించి ఒక ఆ పదవి కనుక ఇస్తే వారు సేవా కార్యక్రమాలు మరింతగా చేసి మీ అందరికీ మీ కమిటీతోటి మరి యొక్క మీ యొక్క సహకారంతో ఇంకా కార్యక్రమాల్ని ఇంకా బాగా ముందు ముందు తీసుకెళ్తారని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఎవరిని విమర్శించడానికో లేదా కించపరచడానికో చేసింది కాదు. ఎవరి పదవుల్ని పణంగా తీసుకొచ్చి వాటిని అక్కడి నుంచి తొలగించి ఈయనకి ఇవ్వమని మేమైతే ఎవరు కూడా కోరట్లేదు. ఖాళీగా ఉన్న పోస్టు 75 సంవత్సరాల పాటు వాళ్ళ కుటుంబంలో 3 తరాలు, ఇప్పుడు 4వ తరం కూడా రెడీగా ఉన్నారు. మరి తరతరాలుగా ఉన్నటువంటి సేవ చేస్తున్నటువంటి వారికి ఒక అవకాశాన్ని ఇస్తే అందరం కూడా సంతోషపడతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఈ చర్చని మేము అనేక మీటింగుల్లో కూడా మేము చర్చించుకోవడం జరిగింది. కాబట్టి మరి పెద్దలు, మరి పాలకవర్గ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా నేను నమస్కరిస్తూ, ఏదైనా అవకాశాన్ని మీరు తప్పనిసరిగా ఉండి వారికి ఒక అవకాశాన్ని ఇచ్చి ఒక పదోన్నతి కల్పించవలసిందిగా కోరుతున్నా. పదవి అంటే ఆయన ఏంటంటే ఇంకో కొంచెం ప్రజలతో కనెక్ట్ అయ్యి కళాశాల అభివృద్ధి చేద్దామనే తృష్ణ, ఆ తపన తప్ప నుంచి వేరే ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తి కాదు. మాకంటే మీ అందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తి, తరతరాలుగా మీతోటి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి, వేరే కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు. కాబట్టి మా యొక్క విన్నపాన్ని మీరు సహృదయంతో స్వీకరించి పరిశీలించి త్వరలో వారికి ఆ పదవిని ఇవ్వాల్సిందిగా మా యొక్క శ్రీనాథ సాహితీ పరిషత్తు, ఇంకా మా యొక్క సాహితీ సంస్థలు, అదే పల్నాడు జిల్లా గ్రంథాలయ అభివృద్ధి కమిటీ తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగ సంఘం జిల్లా యొక్క దీని తరపున మీరు అనొచ్చు, ఎందుకు మీరు అడుగుతున్నారంటే మా దాంట్లో అందరూ స్టూడెంట్సే, ఎస్ఎస్ఎన్ కళాశాల యొక్క ప్రొడక్షన్సే మా ఇవన్నీ అనమాట. అక్కడ పనిచేసినటువంటి, అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులే ఈ రోజు సమాజంలో నిలబడి ఉన్నారు. కాబట్టి అది అందుకని మేము అడుగుతున్నాము. ఇది హృదయపూర్వకంగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.